నంద్యాలలోని ఎస్పీజీ ఉన్నత పాఠశాలలో శుక్రవారం జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన పోటీలు ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకుడు ఎన్ఎండి ఫయాజ్, జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి, ఎంఈఓ బ్రహ్మం పలువురు ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎనికిరా, ఎనికిరా సాయి, ఎనికిరా, ఎనికిరా, ఎనికిరా సాయి, ఎనికిరా.
భారతరత్న, నోబెల్ బహుమతి గ్రహీత, భౌతిక శాస్త్రవేత్త సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
మేడం.
శాస్త్ర సాంకేతిక రంగాలలో వస్తున్న విప్లవాత్మక మార్పులకు అనుగుణంగా వైజ్ఞానిక ప్రదర్శనలు ఉండాలన్నారు. విద్యార్థులను సైన్స్ పట్ల ఆకర్షితులయ్యే విధంగా సైన్స్ ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. వైజ్ఞానిక ప్రదర్శనలతో విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికి తీయవచ్చునని చెప్పారు. భావి భారత శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఉత్తమ ప్రదర్శనలు ఎన్నిక చేసి రాష్ట్రస్థాయి ప్రదర్శనలో పాల్గొనే విధంగా ఉంటాయని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల నుంచి విద్యార్థులు నమూనాలను ప్రదర్శన స్టాళ్లను ఏర్పాటు చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన నమూనాలను పరిశీలించి అభినందించారు. కొన్ని నమూనాలు అబ్బురపరిచాయి. కార్యక్రమంలో జిల్లాలోని డిప్యూటీ ఈవోలు, ఎంఈఓలు, జిల్లా సైన్స్ కోఆర్డినేటర్లు, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రశ్నించే తత్వం, ప్రతి మనిషికి ప్రశ్నించే తత్వం ఉండాలి. అది చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి. మనం చుట్టూ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని ప్రశ్నించే తత్వం ఎప్పుడైతే మనిషిలో పుడుతుందో, విద్యార్థిలో కలుగుతుందో, విద్యార్థి విజ్ఞానవంతుడు అవుతాడు. లేకపోతే చాలా సమాచారాన్ని సేకరించుకోలేడు, చాలా సమాచారాన్ని పొందలేడు. అట్లాగే పార్టిసిపేట్ కావడం, ఏదైనా చక్కగా నేర్చుకోవాలి, జీవితాంతం గుర్తుకుండాలి అంటే అందులో పాల్గొనాలి. మనం ఈ రోజు ఎన్నో ప్రయోగాలు చేస్తూ, ప్రయోగాలను అందరికీ చూపిస్తూ పాల్గొంటున్నాం. దీని ద్వారా మీరైతే ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో అది మీకు జీవితాంతం గుర్తుకుంటుంది. సో సైన్స్ మనిషిని మనిషి జీవితాన్ని ఎంతో సౌకర్యవంతంగా, సుఖవంతంగా, ఔన్నత్యానికి తీసుకెళ్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.